హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే మహాశివరాత్రి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. మార్నింగ్ టు నైట్ 12 దాకా అయితే మొత్తం కూడా రొటీన్ అయితే దీంట్లో వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంక నేను ఈరోజు శివయ్యకి అయితే అభిషేకాలు చేసినాను. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే వస్తూ ఉంటాయండి. మహాశివరాత్రి రోజు నుంచి స్టార్ట్ చేసి ఇంకా నైట్ దాకా కూడా నేను మొత్తం అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఈరోజు మార్నింగ్ కూడా నేను మార్నింగ్ నుంచి ఇంకా ఈవినింగ్ 7:30 దాకా కూడా నేనైతే ఉపవాసం అయితే ఉన్నానండి. ఉపవాసం ఉండి శివునికి అయితే అభిషేకాలన్నీ కూడా చేసుకున్నాను. ఈ వీడియోలో మొత్తం కూడా వస్తూ ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ నేనైతే 5:30కి అయితే నిద్ర లేచానండి. నిద్ర లేచి ఇంకా ఇంటి ముందరంతా కూడా క్లీన్గా అయితే కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా మనం ఇంటి ముందర శివుడు ఉన్నటువంటి ముగ్గులు అట్లాంటివన్నీ కూడా వేసుకోకూడదండి. వేసుకుంటే వాటిని మనం తొక్కుతూ ఉంటాం కదా, అది చాలా పాపము. ఇట్లా పండగలప్పుడు మనము అష్టదళ పద్మ ముగ్గు కనుక మన ఇంటి ముందర అయితే వేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా తామర పువ్వులు అట్లాంటివన్నీ కూడా మనం ఇంటి ముందర వేసుకోవడం వల్ల కూడా లక్ష్మీ కళ అయితే వస్తుంది, చాలా మంచిది. ఇంకా శివుడు అట్లాంటి ముగ్గులు అయితే వేసుకోవద్దండి. ఇంకా పూజా రూమ్లో అట్లాంటప్పుడు కూడా మనం వేసుకోవచ్చు, తొక్కని ప్రదేశంలో అయితే వేసుకోవచ్చండి. ఇలా ఇంటి ముందర వేసుకోకూడదు, మనం తొక్కుతూ ఉంటాం కదా, అది మహాపాపం అనేసి చెప్తూ ఉంటారు, అందువల్ల వేసుకోకూడదండి. ఇంకా మా తులసి చెట్టు దగ్గర, బిల్వ చెట్టు దగ్గర కూడా అయితే కింద అయితే ముగ్గు అయితే వేసాను. ఈరోజు బిల్వ చెట్టు దగ్గర కూడా మనం పూజ అయితే చేసుకుంటానండి. చాలా మంచిది. బిల్వ చెట్టుని మనం ప్రదక్షిణ చేయడం కూడా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో బిల్వ చెట్టును అయితే పెట్టి పూజించండి ఫ్రెండ్స్, చాలా మంచిది. తులసి చెట్టు, బిల్వ చెట్టు, ఉసిరి చెట్టు ఇవి మూడు కూడా మన ఇంట్లో ఉండవలసిన చెట్లు అండి. ఇంకా ఇంటి ముందరంతా కూడా మార్నింగ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా ఇంటి ముందర ఇప్పుడే సూర్యుడు అయితే వస్తూ ఉన్నాడు. చాలా కలగా అయితే ఉందండి మార్నింగ్ అయితే. ఇంకా గడపకు కూడా నేను పసుపు కుంకుమ అయితే పెట్టానండి. గడపకు బాగా పసుపు అయితే పూసేసి ఇంకా పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇంకా నేను కూడా అయితే స్నానం చేసుకొని అయితే రెడీ అయ్యి ఇంకా వచ్చానండి. అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని నేనైతే శివుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా చాలా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు నేను ఉపవాసము ఇంకా జాగారం అయితే ఉన్నానండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇంకా మార్నింగ్ అయితే నేను పువ్వులన్నీ కూడా నిన్న మా ఆయన దగ్గర తిరుపతిలో నుంచి అయితే తెప్పించుకున్నానండి. ఇంకా తెప్పించుకొని ఇంకా ఈ విధంగా దేవుడి రూమ్లో పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. మొత్తం కూడా ఇవన్నీ చామంతి పువ్వులండి. ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి అలంకరించుకున్నాను. ఇంకా నేను ఈ మధ్య టెంపుల్కి వెళ్ళాను కదండి, మాల వేసుకొని ఓం శక్తి మాల. ఇంకా అక్కడి నుంచి అయితే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం కూడా తీసుకొని వచ్చుకున్నాను. ఇంకా ఈ రోజే వెలిగించానండి, మహాశివరాత్రి రోజు అయితే వెలిగించుకున్నాను. ఇంకా ప్రతి మంగళవారం కూడా తమలపాకులతో అయితే దీపం వెలిగించుకుందామని అయితే అనుకుంటూ ఉన్నాను.
ఇంకా ఇంట్లో అంతా కూడా రోజా పువ్వులు, చామంతి పువ్వులతో అయితే అలంకరించుకున్నానండి. ఇంకా నేను ఎలా అలంకరించుకున్నాను, నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. అలా మీరు చెప్పడం వల్ల నేనైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతానండి. నాకు ఇలా అలంకరించుకోవడము ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇష్టము. ఇట్లాంటివన్నీ కూడా నేను ఓపికగా అయితే ఈ పనులన్నీ కూడా చేసుకుంటానండి. పూజ వరకు నాకు ఇలా దేవుణ్ణి అలంకరించుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది నేను తిరుమలలో అయితే తీసుకుని వచ్చుకున్నాను. ఇట్లాంటివి నా దగ్గర ఒక 10 దాకా అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా ముగ్గులు అవన్నీ వేసుకోవడము ఇట్లాంటివన్నీ కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంకా అందువల్ల దేవుడి దగ్గర అంతా కూడా అలంకరించి పెట్టుకున్నాను. ఇంకా నైటే కూడా నేను గెన్సిగడ్డలు ఉంటాయి కదండి, అవన్నీ నైటే నేను వాటర్లో అయితే వేసేసి బాగా నానబెట్టేసానండి. నైటే కూడా నేను స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా బుడ్డ శనగలు ఉంటాయి కదండి, గుగ్గుళ్ళు అంటాం కదా, వాటిని కూడా అయితే నేను నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నైట్ నానబెట్టుకుంటే మనకి పొద్దున్నే ఉడకబెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని నైటే కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసి సామాన్లు ఉండేటివన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేశానండి. పొద్దున్న కష్టం ఏమి ఉండదు కాబట్టి మనకి ఇంక ప్రసాదాలు అవన్నీ చేసుకోవాలనేసి ఇంక ఈరోజు గుగ్గుళ్ళు అయితే ఉడకబెట్టి ఇంక వాటిని కూడా తిరగబాత అయితే చేసేసి దేవుడికి ప్రసాదాలు అయితే రెండు రెడీ చేసి పెట్టానండి. ఇంకా గెన్సిగడ్డలు ఉన్నాయి కదా, వాటిని కూడా కొద్దిగా లైట్గా సాల్ట్ అయితే వేసేసి ఉడకబెట్టానండి. ఇవి శివుడికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదాలు. ఇంకా నేను ప్రతి సంవత్సరం కూడా ఈ రెండింటిని ఎప్పుడు పెడతానండి శివయ్యకి. ఇంకా ఇవి రెండు కూడా ప్రసాదాలు అయితే నేను స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఈ ప్రసాదాలన్నీ కూడా చేసేసాను దేవుడికి. ఇంక ఈరోజు పిల్లలకైతే హాలిడే అండి. ఇంకా పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు ఈ రోజు అయితే. ఇంకా అందువల్ల నాకు మార్నింగే కూడా పూజ చేసుకోవడానికి ఈజీగా అయితే ఉంది. ఇంకా ప్రసాదాలు అయితే తీసుకెళ్ళి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టి ఇంక ఇప్పుడు పూజ అయితే చేసుకుంటానండి. ఈరోజు 8:30 నుంచి అయితే నేను పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అభిషేకాలు అవన్నీ చేసుకోవాలి కదా అనేసి ఇంక ఇల్లంతా కూడా మార్నింగే నేను అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంక నిన్న పూజ సామాన్లు అన్నీ కూడా నిన్నే క్లీన్ చేసుకొని ఇంకా బొట్లు అవన్నీ కూడా పెట్టి దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నానండి. ఇంకా నా దగ్గర వెండి గిన్నెలు అయితే ఉన్నాయి. వాటిలో ప్రసాదాలు ఎప్పుడు కూడా నేను పండగలప్పుడు ఇదే విధంగా పెట్టుకుంటానండి. ఇంకా ఈరోజు అయితే ఆవు పాలతో శివయ్యకి అయితే అభిషేకం చేస్తూ ఉన్నాను. ఇంకా ఆవు పాలు, మంచి నీళ్ళు, తర్వాత అయితే విభూది ఉంటుంది కదండి, ఈ విభూది, నెక్స్ట్ పువ్వులు, ఇలా 5 వాటిలతో అయితే నేను అభిషేకం అయితే చేసుకుంటానండి. ఇలా మార్నింగ్ చేసుకున్నానండి. ఆ తర్వాత అయితే నేను ఈవినింగ్ కూడా చేశాను. ఇంకా నైట్ లింగోద్భవం అయ్యే టయానికి కూడా అయితే చేసుకున్నానండి. ఇంక ఈ రోజంతా కూడా నేను ఉపవాసం అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా పాలు అవన్నీ కూడా మనం అభిషేకం చేసాం కదా, అవి ఎక్కడ కింద ఎక్కడా కూడా పోయకుండా నేనైతే ఇట్లా చెట్లకైతే అయితే పోసేస్తానండి. పోసేసి ఇంకా విభూతితో కూడా శివయ్యకి అయితే నేను ఈ విధంగా అర్చన చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజంతా కూడా మనం మనసులో ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిదండి. ఇంకా శివుణ్ణి మనం ఈ విధంగా ఆరాధన చేసుకోవడం చాలా మంచిది. శివుడు అనుగ్రహం పొందాలంటే కూడా అదృష్టం ఉండాలండి. ఇలా మనం శివుడికి అభిషేకము ఇట్లాంటివన్నీ చేసుకోవడం వల్ల చాలా మంచిది. శివపార్వతుల అనుగ్రహం మన పైన ఎల్లవేళలా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంచిది మహాశివరాత్రి రోజు ఇలా పూజ చేసుకోవడము.
ఇలా నా పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి ఓపికగా. ఇంకా శివుడికి అయితే మనము చంద్రహారతి ఇవ్వడము చాలా మంచిది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా మనకి శివుడికి హారతి ఇవ్వాలంటే మనం చంద్రహారతి ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. శివుడికి తలపైన కూడా చంద్రుడు అనే ఉంటాడు కాబట్టి మనం చంద్రహారతి ఇవ్వడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా నేను పూజ అంతా కూడా చేసుకునేసిన తర్వాత ఇంకా హారతి అయితే ఇచ్చేసి ఈ విధంగా ప్రశాంతంగా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ రోజు అయితే నేను లింగాష్టకము, బిల్వాష్టకము, శివ అష్టోత్తరాలు 108 ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నాను మార్నింగు. ఇంకా నా పూజ అంతా కూడా ఈ విధంగా పూర్తి చేసుకున్నానండి. శివయ్య దగ్గర అయితే కొంచెం మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. నాకు మార్నింగే పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇలా దేవుణ్ణి అలంకరించుకొని ఓపికగా పూజ చేసుకొని అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటూ ఇలా పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ఇంకా ఈ విధంగా ప్రసాదాలు అవన్నీ కూడా చేసి పెట్టి ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను ఎలా చేసుకున్నాను అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అంటే నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా అయితే నేను పూజ అయితే చేసుకుంటానండి ఓపికగా. అప్పుడే నాకు మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. నాకు ఇలా మార్నింగ్ టైంలో పూజ చేసుకోవడం చాలా ఇష్టం అండి. ఇంకా మా ఇంటి దగ్గర బిల్వ చెట్టు, మారేడు చెట్టు ఉంది కదండి, ఇంకా తులసి చెట్టు కూడా ఇంకా అందులోనే ఉంది కాబట్టి ఇంకా ఇది అక్కడే పూజ అయితే చేసుకొని ఇంకా సూర్యనారాయణ కూడా ఈరోజు నేను దండం అయితే పెట్టుకుంటానండి. ప్రతిరోజు కూడా నేను తులసి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసిన తర్వాత సూర్యుడికి కూడా అయితే నమస్కారం చేసుకుంటాను. మనకు కనిపించేటువంటి దైవం సూర్య భగవానుడు కాబట్టి ఇంకా సూర్యునికి కూడా నేనైతే నమస్కారం చేసుకొని ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను మధ్యాహ్నం నుంచి అయితే టెంపుల్కి అయితే వెళ్దామని అయితే అనుకున్నాను. ఇంక ఈరోజు మా ఆయనకి డ్యూటీ ఉందండి, ఇంకా అందువల్ల తను డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన వచ్చిన తర్వాత అయితే నేను ఇంకా టెంపుల్కి కూడా అయితే వెళ్తాను ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, ఇంకా టెంపుల్ వీడియో కూడా అయితే వస్తుంది. అంటే మా ఊర్లో ఉన్నటువంటి శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ ఆయనకి అభిషేకాలు, అన్నదానము అన్నీ కూడా చేస్తారు ఆ టెంపుల్లో. ఇంకా నేనైతే ఉపవాసం అయితే ఉన్నానండి. నేను మార్నింగ్ నుంచి అయితే ఏం తీసుకోలేదు, ఒక గ్లాస్ పాలు అయితే తాగానండి, అంత తప్ప నుంచి ఇంకా వేరే ఏం తీసుకోలేదు. ఇంకా పాప అయితే స్నానం చేసుకొని రెడీ అయిపోయారు పిల్లలైతే. ఇంకా మా పాపకైతే దోశ అయితే వేసిచ్చానండి. ఇంకా పాప దోశ అయితే తింటూ ఉంది. ఇంకా మా పాప సాయి పల్లవి లాగైతే ఈ స్టెప్ వేసింది, నాకు చాలా నచ్చింది. ఇంకా దాన్ని కూడా నేను వీడియో తీసి అయితే ఇంకా దీంట్లోకే షూట్ చేసి ఇంకా దీంట్లోకే పెట్టానండి. మా పాప డ్యాన్స్ ఎలా వేసింది ఏంటనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. ఇలా ఆడపిల్లలు ఇంట్లో నాట్యం చేస్తూ ఆడుతూ డ్యాన్స్ వేస్తూ పరిగెత్తుతూ ఉంటే అసలు మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా వాళ్ళకి కూడా దోశ పోసి ఇచ్చేసి ఇంకా రెడీ చేసేస్తాను పిల్లల్ని. ఇంకా నేను కూడా మధ్యాహ్నానికి అయితే ఇంకా మా ఆయనకి పిల్లలకి అన్నం చేసి మునక్కాయ వంకాయ సాంబార్ అయితే చేశానండి.
ఇంకా చేసేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేశాను. ఇంకా నేను నైట్ దాకా అయితే ఉపవాసం ఉంటానండి. ఇంకా నా మిల్కీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదు, ఇప్పుడు కొంచెం పర్వాలేదండి బిడ్డకి. ఈ మధ్య కూడా కొంచెం లైట్గా అయితే ఫుడ్ తీసుకుంటూ ఉంది. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళానని ఇంతకు ముందు ఒక వీడియోలో పెట్టాను కదండి. ఆ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి కొంచెం యాక్టివ్గా అయితే ఉన్నాడండి మిల్కీ. కొంచెం పర్వాలేదు మిల్కీ పరిస్థితి అయితే. ఇంకా శివాలయానికి అయితే వెళ్ళామండి. ఇంకా మా ఆయన అయితే మధ్యాహ్నము ఇంకా తను 1 గంటకైతే వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా ఆయన వచ్చిన తర్వాత నేను ఇంకా శివాలయం దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా శివాలయంలో మనం ఏ సేవ చేసినా కానీ చాలా మంచిదండి. ఇంకా శివుడికైతే నేను ఇవన్నీ కూడా ఇంకా అక్కడ ఉంటే అవన్నీ ఎత్తిస్తూ ఉన్నాను లోపల స్వామి దగ్గర అయితే. ఇంకా నేను మా పిల్లలు కూడా వెళ్ళాం కదండి. ఇంకా దేవుడి దగ్గర మార్నింగ్ అభిషేకాలు చేసి ఇంకా అవన్నీ కూడా బయట పెట్టుంటే ఇంకా అవన్నీ కూడా నేనైతే అందిస్తూ ఉన్నాను. ఫస్ట్ వెళ్ళి శివుడికి అయితే మేము ప్రదక్షిణ అయితే చేసేసి ఇంకా అక్కడే కొబ్బరికాయ అయితే కొట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. చేసుకొని ఇంకా పిల్లలు మేమంతా కూడా దేవుడికి అయితే నమస్కారం చేసుకున్నాము. ఇంక నేను అభిషేకం టయానికి అయితే వెళ్ళాలని అనుకున్నాను, కానీ నాకు ఈరోజు కుదరలేదండి అభిషేకం టయానికి. ఇంకా మా ఆయన వచ్చే లోపల కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ అన్నాభిషేకము అభిషేకము రెండు చేస్తారండి శివయ్యకి, చాలా బాగుంటుంది. అది కూడా మీకు చూపిద్దామని అనుకున్నాను ఫ్రెండ్స్, నాకు టైం లేకుండా అయిపోయింది. ఇంకా మా ఆయన వచ్చే లోపల లేట్ అయిపోయిందండి. ఈ పుట్ట అయితే చాలా పెద్దదిగా ఉంటుందండి. మళ్ళీ అందరూ పాలు అట్లా పోయడం వల్ల మళ్ళీ కిందికి అయితే వెళ్ళిపోతుంది. మళ్ళీ కూడా మళ్ళీ పుట్ట మళ్ళీ పెద్దదిగా అయితే అవుతూ ఉంటుంది. ఇది ఇక్కడైతే చాలా విశేషం ఈ పుట్ట అయితే. ఆ పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఇక్కడికైతే వచ్చి ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటారు. నాగదోషాలు సర్పదోషాలు అట్లాంటివి ఏమీ లేకుండా ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చిన్న టెంపుల్ అయినా కానీ చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఇది మా ఊర్లో ఉన్నటువంటి శివాలయము. ఇంకా ఇక్కడికైతే వచ్చి ప్రదక్షిణ చేసి ఇంకా స్వామివారి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. ఈ అక్క అయితే నాకు మంచి సిస్టర్ అండి. ఇంకా తను ఆ టెంపుల్ దగ్గర అయితే కనిపించింది. ఇంకా మేము కూడా ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇంక ఇక్కడైతే అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. చాలా మంది అయితే వస్తారండి ఇక్కడికి. చాలా మంది వచ్చి అయితే అన్నదానం అయితే చేస్తే తీసుకొని అయితే తింటారు. ఇక్కడ పౌర్ణమి రోజు కూడా అన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా అక్కడైతే చూసుకొని ఇంకా మేము టెంపుల్ నుంచి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా ఈవినింగ్ నుంచి కూడా మళ్ళీ నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే తులసి చెట్టు ఇంకా మారేడు చెట్టు ఉంది కదండి, ఇంకా అక్కడైతే దీపారాధన అయితే చేసేసి ఇంకా ఇంట్లో కూడా అయితే దీపం అయితే వెలిగించాను. ఇంకా ఈరోజు అయితే కొబ్బరికాయ దీపం కూడా అయితే పెడతానండి, నారికేల దీపము. చూడండి ఫ్రెండ్స్, ఇంక ఇంట్లో కూడా దీపారాధన అయితే చేశానండి. చేసేసి ఇంకా ఈవినింగ్ కూడా అయితే నేను శివుడికి అభిషేకాలు అయితే చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ ఎలా అభిషేకం చేసుకున్నానో ఇంకా మధ్య ఈవినింగ్ కూడా అయితే నేను ఇదే విధంగా అయితే అభిషేకం అయితే చేసుకుంటానండి. ఇంకా ఆవు పాలతో, నీళ్ళతో, ఇంకా విభూదితో, ఇంకా బిల్వదళం అయితే పెట్టేసి ఇంకా పువ్వులతో ఇంకా హారతి అయితే ఇస్తానండి. ఇంక ఈ విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను. ఈ నారికేల దీపం వెలిగించడం అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది ప్రదోష కాలంలో మనం ఈ దీపాన్ని వెలిగించడం చాలా మంచిది.
ఇలా కొబ్బరికాయతో మనము ఇలా శివరాత్రి అప్పుడు కానీ సోమవారాలప్పుడు కానీ ఇంకా మనకు ఈ విధంగా వెలిగిస్తే అప్పుల బాధలు కానీ మనసు ప్రశాంతంగా అయితే చాలా బాగుంటుంది. శివపార్వతుల అనుగ్రహం మన పైన ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇలా నారికేల దీపాన్ని అయితే వెలిగించాలి, చాలా మంచిది. అది కూడా మనము 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంకా అప్పుడైతే మనకి ప్రదోషకాలం కాబట్టి ప్రదోషకాలంలో ఆ దీపాన్ని వెలిగించడం చాలా మంచిదండి. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అభిషేకాలు అవన్నీ కూడా చేసేసానండి. చేసేసి ఇంకా కొబ్బరికాయనైతే ఇంకా శివయ్యకైతే ఈరోజు కొబ్బరికాయని మార్నింగ్ అయితే కొట్టలేదండి. ఇంకా ఈవినింగ్ కూడా నేను పూజ అంతా చేసుకొని ఇంకా కొబ్బరికాయని అయితే కొట్టాను. కొబ్బరికాయని కొట్టిన తర్వాత మనం మూడు కండ్ల చిప్పు ఉంటుంది కదండి, ఆ వైపు అయితే మనం దీపారాధన చేయకూడదు. ఆ పై వైపు ఉన్న కొబ్బరి చిప్ప వైపే మనమైతే దీపం అయితే పెట్టుకోవాలండి. ఇంకా పై చిప్పనైతే తీసుకొని దానికి చుట్టూ కూడా గంధం అయితే పూసి కుంకుమ అయితే పెట్టానండి. ఒక ప్లేట్ అయితే తీసుకొని కింద మనము బియ్యం అయితే వేసుకోవాలి. ఇంకా బియ్యం వేసుకొని ఇంకా మూడు ఒత్తులు ఉంటాయి కదండి, మూడు ఒత్తులను అయితే వేసేసి ఇంకా నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసేసి ఏకదీపం ఏకహారతితో అయితే దీపం అయితే వెలిగించాలండి. ఇది ప్రదోష కాలంలోనే మనం ఈ దీపాన్ని వెలిగిస్తే 100 రెట్లు ఫలితం అయితే మనకు కంపల్సరీగా వస్తుంది ఫ్రెండ్స్. చాలా మంచిది ఇలా కొబ్బరి దీపం వెలిగించుకోవడం, ఇంట్లో నారికేల దీపాన్ని వెలిగించడం చాలా మంచిదండి. ఇంకా నేను కార్తీక మాసంలో కూడా అప్పుడు వెలిగించాను. మళ్ళీ ఇప్పుడు శివరాత్రి అప్పుడు, మహాశివరాత్రి అప్పుడు ప్రదోష కాలంలో ఈ దీపాన్ని అయితే వెలిగిస్తున్నానండి. ఇంకా ఈ విధంగా అయితే వెలిగించి దేవుడి దగ్గర అయితే హారతి అయితే ఇచ్చి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా కంప్లీట్ చేసుకొని ఇంకా ఎలా ఈ విధంగా అయితే పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కొద్దిసేపు అయితే మళ్ళీ శివ అష్టోత్తరాలు, లింగాష్టకము, బిల్వాష్టకము ఇవన్నీ కూడా కొద్దిసేపు అయితే కూర్చొని చదువుకుంటూ ఉన్నానండి. చదువుకున్నాను. ఇంకా దీపం వెలిగించిన తర్వాత ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా అయితే దీపారాధన అయితే చేశానండి. ఇంకా చేసేసి ఇంకా తులసమ్మకు కూడా ప్రదక్షిణ అయితే చేసి ఇంకా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా అక్కడే మారేడు చెట్టు ఉంది కదా, ఈ రెండింటికి కూడా నేను ప్రదక్షిణ అయితే చేశాను. చేసేసి ఈ విధంగా ఈవినింగ్ టైంలో కూడా అయితే దీపారాధన చేసి కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు మొత్తం కూడా నేను ఉపవాసం ఉన్నానండి. ఉండి చంద్రుడు వచ్చేంత వరకు కూడా నేను ఉపవాసం ఉన్నాను. ఉండి ఆ తర్వాత అయితే నేను ప్రసాదం అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అప్పుడు దాకా కూడా నేను పాలు తప్ప నుంచి వేరే ఏది నేను తీసుకోలేదండి. నీళ్ళు అయితే తాగుతూ ఉన్నాను. పండ్లు కూడా అయితే నేను తీసుకోలేదండి. ఒక గ్లాస్ పాలు మాత్రమే తీసుకున్నాను ఉపవాసం రోజు. ఇంకా మనము ఈ రోజంతా నైట్ 12 దాకా కూడా ఉపవాసం ఉండడం చాలా మంచిది. ఇంక నేను ఈవినింగ్ దాకా అయితే చంద్రుడు వచ్చేంత వరకు అయితే నేను ఉన్నానండి. ఉండేసి అప్పుడైతే నేను ఇంకా మార్నింగ్ పెట్టాను కదండి ఆ ప్రసాదాలు అయితే 7:30కి అయితే తీసుకున్నానండి. 7:30కి ఇంకా ప్రసాదాలు అయితే తీసుకొని తిన్నాను. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ రోజంతా కూడా మనము మధ్యాహ్నం పగలప్పుడు కూడా పడుకోకూడదు. పడుకోకుండా మేలుకొనే ఉండి మనం ఎన్నిసార్లు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది.
ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా నేను ఈ ప్రసాదాలన్నీ కూడా ఆ చంద్రుడిని చూసి నమస్కారం చేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే మార్నింగ్ పెట్టాను కదండి దేవుడి దగ్గర ప్రసాదాలు, అవి అయితే ఇప్పుడైతే తీసుకొని తిన్నానండి. ఇంకా మనం కొంతమంది అయితే తెల్లవారుజాక కూడా ఉపవాసం అయితే ఉంటారు. కానీ వీలైనంత వరకు మనం సాయంత్రం చంద్రుడు చూసేంత వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఆ తర్వాత అయితే నేను మంజునాథ మూవీ అయితే చూస్తూ ఉన్నాను 12 దాకా. ఇంకా లింగోద్భవం అయ్యేటప్పుడు మనకు శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. ఇంకా అది 12 గంటలకైతే లింగోద్భవం అయితే అవుతుంది. అప్పుడు మనం శివుడికి అభిషేకం చేసి ఒక హారతి అయితే ఇచ్చామంటే చాలా మంచిదండి. ఇంకా అందువల్ల అయితే నేను 12 గంటల దాకా కూడా మేలుకొనే ఉన్నాను నిద్రపోకుండా. ఇంక మంజునాథ మూవీ అయితే చూస్తూ ఉన్నానండి ఇంతసేపు దాకా. ఇంకా నాకు మీకు టైం చూపిద్దామంటే మా పాప అయితే ఆ గడియారాన్ని తిప్పేసినందువల్ల అది మాకు టైం సరిగ్గా కనిపించకుండా ఉంది. కొత్త గడియారం అయితే తీసుకుని వచ్చి పెట్టుకుంటాను ఫ్రెండ్స్, మీకు కూడా చూపిస్తాను. ఇంకా నైట్ అయితే అందరూ కూడా పడుకునేసారు. ఇంకా నైట్ అయితే 12 అయితే అయిందండి. ఇంక ఈ టైంలో నేను ఇంకా శివుడికి అభిషేకం చేసి ఇంకా లాస్ట్ ఇప్పుడు దాకా అయితే పూజ అయితే చేసుకుంటానండి. చేసుకొని ఆ తర్వాత అయితే నేను పడుకుంటాను. అప్పుడు దాకా కూడా నేను మేలుకొనే ఉన్నానండి. మేలుకొని ఇంకా 12 గంటలకైతే శివుడికి అభిషేకం అయితే చేస్తాను, పూజ చేసుకుంటానండి. ఇంకా పూజా రూమ్లోకి అయితే ఇంకా కాళ్ళు చేతులు ముఖం అయితే కడుక్కున్నానండి. కడుక్కొని ఇంకా విభూది అయితే పెట్టుకొని ఇంకా మన ఇంట్లో నైట్ అంతా కూడా మా ఇంట్లో ఇలా పెద్ద దీపము కామాక్షి అమ్మవారి దీపం అయితే వెలుగుతూనే ఉంది. ఇంకా దేవుడికి అయితే ఆవు పాలు నీళ్ళతో ఇలా అభిషేకం అయితే నేను మళ్ళీ 3 సార్లు అయితే అభిషేకం చేశానండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నైట్ దాకా అయితే 3 సార్లు అయితే నేను అభిషేకాలు చేసుకున్నాను శివుడికి. ఇంక ఈ విధంగా పాలతో నీళ్ళతో అభిషేకం చేసి కొద్దిగా విభూది అయితే వేసి శివుడికి అభిషేకం చేసుకొని ఇంకా మా ఇంట్లో బిల్వదళం ఉంది కదండి, ఇంకా బిల్వదళాన్ని కూడా నేను శివయ్యకి అయితే సమర్పించాను. సమర్పించి ఈ విధంగా మొత్తం కూడా శివరాత్రి రోజు ఈ విధంగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్ శివయ్యకి అయితే. ఇంకా ఈ టైంలో అయితే కూడా నేను ఇంకా శివుడి అష్టోత్తరాలు 108 ఉన్నాయి కదండి, అవన్నీ కూడా చదువుకొని బిల్వాష్టకాన్ని మళ్ళీ కూడా లింగాష్టకము బిల్వాష్టకము అవన్నీ కూడా చదువుకున్నానండి. మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు అవన్నీ ఏమీ లేకుండా కూడా ఈ రోజంతా కూడా ఓం నమ శివాయ అనుకుంటూనే ఉన్నాను. ఇంకా నైట్ హారతి అయితే ఇచ్చేసానండి శివయ్యకి. ఇంక ఈ విధంగా అయితే నేను శివరాత్రి రోజు మార్నింగ్ నుంచి నైట్ 12 దాకా అయితే నా పూజలన్నీ కూడా ఈ విధంగా చేసుకున్నానండి శివయ్యకి. చేసుకొని ఇంకా ఆ తర్వాత నేను 12:30కి అయితే పడుకున్నానండి. ఇంకా ఈ విధంగా శివరాత్రి రోజు నేను చేసుకున్నటువంటి పూజ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ విధంగా నేనైతే శివుడిని ఆరాధించానండి. ఇంకా నైట్ కూడా ఒకసారి నేను లింగాష్టకము బిల్వాష్టకం అంతా కూడా చదువుకున్నానండి. చదువుకొని ఇంక నేను పడుకునే లోపల అయితే టైం అయితే 12:30 అయితే అయిపోయిందండి. ఇంకా ఈ విధంగా అయితే నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. బాయ్ అండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోస్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తూ ఉంటాను. నేను పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్. మీరు చెప్పడం వల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇలా దేవుడిని నాకు అలంకరించుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.